గురుగారు, ఆగస్టు నెలలో శ్రావణ మాసం, భాద్రపద మాసం రెండూ కలిసి వస్తున్నాయి. సింహరాశి వాళ్ళకి ఆల్రెడీ అర్ధాష్టమ శని నడుస్తుంది. వాళ్ళు ఇప్పటికీ జాబుల్లో సమస్యలు ఫేస్ చేస్తున్నారు. ఎంట బయట కూడా కొద్దిగా ఇబ్బందులు పాలవుతున్నారు. సింహరాశి వాళ్ళకి చాలా కొంచెం కష్టంగానే ఉంది వాళ్ళకి. సో మరి వాళ్ళకి ఈ నాలుగు గ్రహాల మార్పు వాళ్ళకి కలిసి వస్తుందంటారా, లేకపోతే ఇబ్బంది పెట్టే విధంగా ఉందంటారా? ఎలా ఉంది గురుగారు?
హరిత గారు, మీకు సిన్సియర్ అప్రిసియేషన్స్. ఎందుకంటే మీకు కూడా జ్యోతిష జ్ఞానం రాసుల ప్రకారం పెరిగిపోయింది విపరీతంగా. మీరు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండొచ్చు మీ చుట్టుపక్కల వాళ్ళలో. సింహరాశి గురించి చాలా చక్కగా చెప్పారు. వీళ్ళకి కొత్తగా వచ్చిన బాధలు ఏమంటేనండి, మనకి ఉగాది తర్వాత ఉగాది తర్వాత వీళ్ళకి గ్రహస్థితి మార్పులు రావడంతో అష్టమ శని పట్టుకుందండి. వీళ్ళకి అష్టమ శనిలో అష్ట కష్టాలని మనకి మహర్షులు చెప్తూ ఉంటారు. కొంతమంది ఆల్రెడీ ఈ రాశిలో ఉన్న వాళ్ళు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. తర్వాత మఖా కానివ్వండి, తర్వాత ఉత్తర నక్షత్రము, పుబ్బా నక్షత్రము, పుబ్బా నక్షత్రం వాళ్ళకి పుబ్బా నక్షత్రం ఫోన్లు పాల్గొని అని నాకు రీసెంట్గా కూడా రెండు మూడు కాల్స్ ఇవి స్టార్ట్ అయిపోయినాయండి. కాల్స్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. నా వీడియోస్ వినటం అయితేనేమి, మనకు చేసిన మనకి ఉగాది రాశి ఫలాల్లో కూడా చెప్పటం అయితేనేమి, వాటికి అర్థమయ్యి అండర్స్టాండింగ్ చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి అన్నమాట. మీరు అడిగిన విధంగా నైస్ అబ్జర్వేషన్ చేశారు. నాలుగు గ్రహాలు మారుతూ ఉన్న ఉన్నాయి అనేది ఈ మాసంలో జరుగుతూ ఉంది. అయితే ఈ నాలుగు గ్రహాల యొక్క ఇంపాక్ట్ అయితేనేమండి, ఆల్రెడీ అష్టమ శని ఉండటం అయితేనేమి, వీళ్ళకి ఇంకా కొంచెం ప్రాబ్లమ్స్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉందండి. ఈ టైం వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాల్సిన మంత్లో ఈ ఆగస్టు మంత్, పర్టికులర్గా ఆగస్టు వీళ్ళకి ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ టైంలో వీళ్ళకి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆల్రెడీ వీళ్ళు చాలా బాధతో ఏమంటారు ఉగ్గబట్టుకొని కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఎంత పట్టుకుంటారు ఏదో ఒక టైంలో బరస్ట్ అయిపోతారు. ఆ బరస్ట్ అయ్యే టైం ఇప్పుడండి ఇది.